అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వేంచేసి ఉన్న అతి పురాతన ఆలయం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా సుబ్రహ్మణ్యం దేవాలయాలు వేమవరం, అమలాపురం గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతన వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. 42 అడుగుల ఎత్తైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. స్వామికి అయ్యప్ప స్వాములు, మహిళలు, పిల్లలు ఊరేగింపుగా పాల కావిడితో తరలివచ్చి స్వామికి సమర్పించడం జరిగింది. ఉదయం నుంచి భక్తులు క్యూ లైన్లో స్వామివారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు సౌకర్యాలను ఏర్పాటు చేశారు.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, అమలాపురం. ఇది మన కోనసీమ జిల్లాలోనే అత్యంత పవిత్రమైన దేవస్థానంగా విరాజిల్లుతోంది. మా ఈవో గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ గత 2 సంవత్సరాలుగా కూడా ఈ ఆలయ అభివృద్ధి చాలా త్వరితగతిన జరుగుతుంది. అలాగే ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్, అలాగే మీ అర్చకుల స్వాములు, మేము అందరం కూడా ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, అమలాపురం. ఇది మన కోనసీమ జిల్లాలోనే అత్యంత పవిత్రమైన దేవస్థానంగా విరాజిల్లుతోంది. మా ఈవో గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ గత 2 సంవత్సరాలుగా కూడా ఈ ఆలయ అభివృద్ధి చాలా త్వరితగతిన జరుగుతుంది. అలాగే ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్, అలాగే మీ అర్చకుల స్వాములు, మేము అందరం కూడా ఈ గుడిని చాలా ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం. అలాగే ఇక్కడ భక్తులు వచ్చే వాళ్ళందరూ కూడా మనోభావాలు, స్వామిని నమ్ముకున్న అందరికీ కూడా వారి యొక్క మొక్కులు జరిగి అందరూ కూడా స్వామి దర్శనానికి భక్తులు అందరూ కూడా క్యూ కట్టి వస్తారు. ఇక్కడ సదుపాయాలు కూడా చాలా సక్రమంగా జరుగుతున్నాయి. అలాగే మన దేవస్థానం శ్రీ వల్లీదేవస్థానం దేవస్థానం ఒక ఇంచుమించు 150 సంవత్సరాల క్రితం నుంచి కూడా స్వామి ఇక్కడ పుట్ట రూపంలో, ఒక సర్పంలో వెలిసినారు. స్వయంభూగా స్వామి విరాజిల్లుతున్నారు. ఇక్కడ కుజదోష నివారణ కోసం జరుగుతుంది. కుజదోష నివారణ చాలా త్వరితగా జరిగి శీఘ్ర వివాహాలు జరుగుతాయి. అలాగే స్వామి సంతానం తినడం వల్ల అత్యంత త్వరితగతిన సంతాన భాగ్యం కలిగి వారు సుఖశాంతులు వర్ధిల్లుతారు.
ఓం నమ శివాయ. శ్రీ కృష్ణేశ్వర శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దేవస్థానం షష్ఠి మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం 1:30 కళ్యాణం అనంతరం 2:30కి ఈ రోజు ఉదయం 2:30 గంటలకి ఉచిత దర్శనాలు, 20 రూపాయల స్పెషల్ దర్శనాలు స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు ఒక 8,000 మంది భక్తులు దర్శనాలు చేసుకున్నారు. అందరికీ కూడా క్యూ లైన్ లో మేము మంచినీటి సరఫరా, అలాగే ఉచిత ప్రసాద వితరణ జరుగుతుంది. ట్రస్ట్ బోర్డు చైర్మన్, సభ్యులు, అలాగే పోలీసు వారి సహకారం ఈ విషయంలో మేము మరువలేనిది. వాళ్ళందరూ కూడా నిరంతరం క్యూ లైన్లు అన్ని కూడా మరి చూసుకుంటూ ఉండి ఎక్కడా కూడా క్రౌడ్ అనేది ఒకచోటే ఉండిపోకుండా వదులుతూ, విడతల వారీగా వదులుతూ ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం సాధారణ సామాన్య భక్తులకి చాలా సులభమైన దర్శనాన్ని ఏర్పాటు జరిగింది. ఈ విషయవంతాల్లో కూడా మా చైర్మన్ గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు, పోలీసు వారి సహకారంతో ఈ రోజు మేము దిగ్విజయంగా నడిపిస్తూ జరుగుతుంది. Thank you sir.